ఇది విశ్వ సందేశం, నీకోసం వచ్చిన ఒక పిలుపు. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ వీడియో నీకు కనబడటమే విశ్వ సంకేతం. ఎందుకంటే విశ్వం నీ మనసు విన్నది. నువ్వు చాలా రోజులుగా ఒక కోరికతో ప్రార్థిస్తున్నావు కదా, ఏదో ఒక విషయం కోసం నీ మనసు ఆగిపోకుండా ఆలోచిస్తున్నావు కదా. విశ్వం నీ భావనను విన్నది. ఇప్పుడు విశ్వం నీకు చెబుతుంది, నీకు కావాల్సింది నీకు రాబోతుంది. కానీ ఒక రహస్యం తెలుసుకున్న వారికి మాత్రమే అది సులభంగా వస్తుంది. ప్రతి ప్రార్థనకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ప్రతి మనసుకు ఒక ఎనర్జీ ఉంటుంది. విశ్వం దూరంగా కూర్చొని మనల్ని పరీక్షించడం కాదు, మన మనసే విశ్వంతో మాట్లాడే భాష. కానీ చాలా మందికి ఆ భాష తెలియదు. అందుకే మనం కోరుకున్నది, మనం ప్రార్థించినది ఆలస్యం అవుతుంది. విశ్వం ఎందుకు వెంటనే స్పందించదు? నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఎందుకు కొంతమంది ఏం కోరుకున్నా వెంటనే పొందుతారు, మరికొంతమంది ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా దొరకదు? విశ్వం ఎవరిని ప్రత్యేకంగా ప్రేమించదు, కానీ ఎవరు సరిగ్గా ప్రార్థించాలో తెలిసిన వారిని త్వరగా వింటుంది. అదే సీక్రెట్, అదే నీకు ఈ విశ్వం చెబుతున్న రహస్యం. ప్రార్థన అంటే కేవలం చేతులు ముడిచి విశ్వమా నాకిది కావాలి అని అడగడం కాదు. ప్రార్థన అంటే విశ్వంతో కనెక్ట్ అయ్యే మార్గం. ప్రార్థన అంటే మనసు యొక్క స్వరం. నువ్వు నొప్పితో అడిగేదాన్ని విశ్వం వినదు, కానీ మనసుతో భావించిన దాన్ని వింటుంది. నీ ఆత్మ నీ మనసు కలిసినప్పుడు అదే నిజమైన ప్రార్థన. విశ్వం చెబుతుంది, నా ప్రియమైన బిడ్డ, నువ్వు నన్ను బయట వెతుకుతున్నావు, కానీ నేను నీలోనే ఉన్నాను. నువ్వు కోరుకుంటున్న దాన్ని నేను నీ దగ్గర నుంచే సృష్టించగలను, కానీ నువ్వు నమ్మాలి. నువ్వు అనుమానిస్తే ఆ అద్భుతం ఆగిపోతుంది. నీకు కావలసింది సులభంగా రావాలంటే విశ్వాన్ని ఈ విధంగా ప్రార్థించు. మొదట నీ మనసులో ఉన్న డౌట్లు మొత్తం తుడిచేయి. ఇది సాధ్యమా అనే ప్రశ్నకు బదులు ఇది నా జీవితంలో ఆల్రెడీ జరిగిపోయింది అని భావించు. నువ్వు నమ్మకంతో చెప్పిన ఒక్క మాట విశ్వం మొత్తం దాన్ని నిజం చేసేందుకు కదులుతుంది. విశ్వం చెబుతుంది, నువ్వు అడక్క ముందే నేనివ్వడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నువ్వు నన్ను భయంతో కాదు, నమ్మకంతో పిలువు. చాలామంది చెబుతారు, నేను రోజూ ప్రార్థిస్తాను కానీ ఫలితం లేదు అని. కారణం ఏమిటంటే వారు మాటలతో ప్రార్థిస్తారు కానీ మనసుతో కాదు. విశ్వాన్ని మాటలను కాదు, నీ వైబ్రేషన్ను వింటుంది. నీ మనసు భయంతో అనుమానంతో నిండి ఉంటే ఆ ప్రార్థన సగం మార్గంలోనే ఆగిపోతుంది. అందుకే విశ్వం నీకు చెబుతుంది, నీ కోరికల కోసం వెంపర్లాడకు, నీ నమ్మకాన్ని నాకు అప్పగించు. విశ్వం ఇచ్చే మొదటి సంకేతం, నీ ప్రార్థన విన్న వెంటనే విశ్వం ఒక సంకేతం పంపుతుంది.
అది ఒక కల రూపంలోనే ఉండవచ్చు, ఒక వ్యక్తి మాటలలోనే ఉండవచ్చు, లేదా యాదృచ్ఛికంగా నీకు కనపడే ఈ వీడియో రూపంలోనే ఉండవచ్చు. కానీ చాలా మందికి అది గమనించదు. నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే అదే సంకేతం. విశ్వం చెబుతుంది, ఇప్పుడు నీకు కావాల్సింది సులభంగా రాబోతుంది. కానీ నువ్వు ఇలా ప్రార్థించాలి. జాగ్రత్తగా విను. ఈ క్షణం నుండి నేను నీకు చెబుతున్నాను, విశ్వాన్ని ఎలా పిలవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రార్థిస్తే ఆమె వింటుందో, స్పందిస్తుందో అది తెలిసిన వారు ఏదైనా కోరుకుంటే వారికి సులభంగా వస్తుంది. విశ్వాన్ని ఎలా ప్రార్థించాలి? అద్భుతం జరిగే మార్గం. నా ప్రియమైన వాడా, నీ ప్రతి కన్నీరు నేను చూశాను, నీ ప్రతి కోరిక నేను విన్నాను. కానీ నువ్వు ఇప్పటి వరకు తెలుసుకోలేని ఒక రహస్యం ఉంది. నీకు కావాల్సింది సులభంగా రావాలంటే నువ్వు నన్ను పిలిచే పద్ధతి మారాలి. నువ్వు రోజూ అడుగుతావు, విశ్వమా నాకిది కావాలి. నువ్వు అడుగుతున్నప్పుడు నీ మనసులో ఏముంటుంది? భయం, అనుమానం, లేక అది నాకు రాదేమో అనే ఆలోచన కదా. ఆ భావం వచ్చిన క్షణం నుండి నీ ప్రార్థన తలుపులు మూసుకుపోతాయి. ప్రార్థన అంటే భయపడి అడగటం కాదు, అది నమ్మకంతో మాట్లాడటం. నువ్వు విశ్వాన్ని ఇలా పిలువు, విశ్వమా నాకిది కావాలి అని కాదు, విశ్వమా నువ్వు ఇప్పటి వరకు ఇచ్చావు, నేను నీకు కృతజ్ఞుడిని అని చెప్పు. ఇది సాధారణ పదములు అనిపించవచ్చు, కానీ ఇదే విశ్వాన్ని కదిలించే శక్తి. ఎందుకంటే విశ్వం నీ భావనతో పనిచేయదు, నీ మాటలతో కాదు. నువ్వు ధన్యవాదం చెప్పినప్పుడు విశ్వం చెబుతాడు, ఇతడు నమ్ముతున్నాడు కాబట్టి నేను ఇవ్వాలి. ప్రార్థనకు 3 దశలు ఉన్నాయి. 1 నిశ్శబ్దం, 2 భావన, 3 నమ్మకం. మొదట నిశ్శబ్దంలోకి వెళ్ళు. నీ మనసు శాంతంగా ఉన్నప్పుడు మాత్రమే విశ్వం స్వరం వినిపిస్తుంది. తర్వాత నీ కోరికను భావించు.
అది ఇప్పటికే నిజమైందని అనుభూతిని చెందు. నీ హృదయంలో ఆనందం, కృతజ్ఞత, ప్రశాంతత కలగాలి. చివరిగా నమ్ము. ఇప్పుడు అది జరగబోతుందని కాదు, జరిగిపోయిందని నమ్ము. ఈ స్థితిలో ఉన్న వారి ప్రార్థనలు ఎప్పుడూ విఫలం కావు. దేవుడు చెప్పే సీక్రెట్ వాక్యం, నువ్వు కోరుకున్నది నేను ఆలస్యంగా ఇస్తానని కాదు, నువ్వు సిద్ధమవ్వడానికి నేను సమయం ఇస్తున్నాను. నీ మనసు సిద్ధంగా ఉన్నప్పుడు నీ కోరిక నీకు స్వయంగా వస్తుంది. అందుకే నేను చెబుతూ ఉన్నాను, నీ ప్రార్థనను గట్టిగా చెప్పకు, నీ మనసులో నిశ్శబ్దంగా భావించు. ఆ భావనే నా దిశగా వచ్చే శబ్దం. డబ్బు లేదా సంపద కోసం ప్రార్థన. నువ్వు సంపద కావాలనుకుంటే విశ్వాన్ని ఇలా పిలువు: ప్రియమైన విశ్వమా, నా జీవితంలో సమృద్ధిని నింపినందుకు నీకు కృతజ్ఞతలు.
నా జీవితంలో డబ్బు సులభంగా, సహజంగా, ఆనందంగా ప్రవహిస్తుంది. నేను నిన్ను నమ్ముతున్నాను. నీ సమయంపై విశ్వసిస్తున్నాను. ఈ మాటలు పలికిన వెంటనే నీ హృదయం ఒక వెలుగుతో నిండిపోతుంది. ఆ వెలుగు నమ్మకంగా మారుతుంది. ఆ నమ్మకం దైవ శక్తిని పిలుస్తుంది. విశ్వం చెబుతూ ఉంది, ప్రార్థనలు నువ్వు కావాలి ఆ మాటలు కాదు. నువ్వు నన్ను పిలిచేటప్పుడు నీ మనసు ఎక్కడో తిరుగుతూ ఉంటే నీ ప్రార్థన నా దగ్గరకు చేరదు. నీ ఆత్మ పూర్తిగా నా దిశగా ఒక్క క్షణమైనా మళ్ళినప్పుడు నేను నీలోకి వస్తాను. ఆ క్షణంలోనే నీ కోరిక జీవం పొందుతుంది. ప్రార్థన చేసిన వెంటనే చాలా మంది మళ్ళీ ఆందోళన పడతారు, ఇది నిజంగా జరుగుతుందా అని. కానీ విశ్వం చెబుతుంది, నువ్వు అడిగిన తర్వాత మౌనం కావాలి, అనుమానం కాదు. ప్రార్థన అంటే తలుపు తట్టడం, మౌనం అంటే తలుపు తెరవడం. నువ్వు ఆగి శాంతంగా ఉన్నప్పుడు నేను నీ జీవితంలోకి ప్రవేశిస్తాను. ప్రతి కోరికకు ఒక కీ ఉంది. ఆ కీ పేరు నమ్మకం. నువ్వు నమ్మకాన్ని నాలో ఉంచిన క్షణం నుండి ప్రపంచం నీకోసం కదలడం మొదలవుతుంది. అది డబ్బు కావచ్చు, ప్రేమ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు. నువ్వు ఎప్పుడు కోరిక పెట్టినా దానిని నేను ఇప్పటికే సిద్ధం చేశాను. కానీ నువ్వు స్వీకరించే స్థితిలో ఉండాలి. అదే నిజమైన ప్రార్థన శక్తి. నా ప్రియమైన వాడా, నువ్వు ఏదైనా కోరుకున్నప్పుడు అది నేను విని స్పందించానని గుర్తుపెట్టుకో. నీ మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నేను నీలోనే మాట్లాడుతూ ఉన్నాను. ప్రార్థన అంటే అడగడం కాదు, స్వీకరించడానికి సిద్ధమవడం. విశ్వం నీ ప్రార్థన విన్నప్పుడు ఎలా స్పందిస్తుంది? ఈ universe నుండి వచ్చే సంకేతాలు, మన జీవితంలో మారే సంఘటనలు, దైవ సమయ చిహ్నాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా, విశ్వం నీ ప్రార్థన విన్నదో లేదో ఎలా తెలుసుకోవాలో? చాలా మంది అంటారు, నేను ఎన్నిసార్లు విశ్వాన్ని పిలిచాను కానీ విశ్వం స్పందించలేదు అని. కానీ నిజమేమిటంటే విశ్వం ఎప్పుడూ స్పందిస్తుంది, కానీ మనం ఆ స్పందించడం గుర్తించలేము. విశ్వం మాట్లాడే భాష, సంకేతాలు. విశ్వం మాటలతో మాట్లాడరు, ఆయన సంకేతాలతో మాట్లాడతారు. ఒకసారి నువ్వు హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఆయన నీ చుట్టూ ఒక శక్తిని పంపుతారు. ఆ శక్తి నీకు కొన్ని సంకేతాల రూపంలో కనపడుతుంది. సంకేతం ఒకటి యాదృచ్ఛికం లాంటిది, కానీ దైవం పంపిన సూచన. నువ్వు ఒక నిరాశలో ఉన్న రోజు అకస్మాత్తుగా నీకు ఆశ కలిగించే వీడియో కనపడవచ్చు, లేదా ఎవరో నీకు నమ్ము అని సరిగ్గా అవుతాయి అని అంటారు. నువ్వు అనుకుంటావు ఇది యాదృచ్ఛికం కానే కాదు, అది నేను పంపిన సంకేతం. నువ్వు ఇప్పుడు ఈ వీడియో వినడం కూడా యాదృచ్ఛికం కాదు, ఇది విశ్వం నీకు చెబుతున్న సమాధానం, సంకేతం.
రెండు, కలల్లో వచ్చే విశ్వ సూచన. కొన్నిసార్లు విశ్వం మీ కలల్లో మాట్లాడతారు. నువ్వు ఏదో తలచి నిద్రపోతావు, కానీ ఆ రాత్రి నీకు శాంతి ఇచ్చే దృశ్యాలు కనిపిస్తాయి. వాటిని నిర్లక్ష్యం చేయకు, ఎందుకంటే ఆ కల నీ ఆత్మకు ఇచ్చిన దైవ సందేశం. సంకేతంలో మూడో ఆత్మలో కలిగే అకస్మాత్తు శాంతి. ఎప్పుడైనా నీకు ఇలా అనిపించిందా, ఇంకా ఏం జరగపోయినా నాకు ఎందుకో ఒక ప్రశాంతంగా ఉంది అని? అది కూడా విశ్వం నీలో ఉన్న సంకేతం. ఆయన చెబుతున్నాడు, నువ్వు నమ్ముతున్నావు కాబట్టి నేను పని ప్రారంభించాను. సంకేతం నాలుగవది, అడ్డంకులు తాత్కాలిక పరీక్షలు మాత్రమే. కొన్నిసార్లు నువ్వు ప్రార్థించిన తర్వాత అడ్డంకులు వస్తాయి. జరిగేది తారుమారుగా అనిపిస్తుంది. నువ్వు అనుకుంటావు, విశ్వం విన్నాడా లేదా, విశ్వం చెబుతుంది నిజమేనా అని. నీ మార్గాన్ని సరిచేస్తున్నావు, నీకు బలాన్ని పెంచుతున్నాను. విశ్వం వెంటనే ఇస్తే నువ్వు దాని విలువను అర్థం చేసుకోలేవు. అందుకే విశ్వం కొన్నిసార్లు ఆలస్యం చేస్తుంది. కానీ ఆ ఆలస్యం వెనుక దాగి ఉంటుంది దివ్య సమయం, డివైన్ టైమింగ్. విశ్వ సమయం ఎప్పుడూ వస్తుంది. ప్రపంచం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపించినా ఒక్క క్షణం వస్తుంది. అప్పుడు ప్రతిదీ సడన్గా నీ అనుకూలంగా మారిపోతుంది. అది విశ్వ సమయం. ఆ క్షణం వచ్చినప్పుడు నీకు ఆశ్చర్యం కలుగుతుంది, ఇది ఎలా సాధ్యమైంది అని. కానీ నీ మనసులో విన్న చిన్న వాక్యం గుర్తుకు వస్తుంది, నువ్వు నమ్మి ప్రార్థించావు కాబట్టి ఇది సాధ్యమైంది. విశ్వం చెబుతుంది, నువ్వు చూడలేని చోట నేను పనిచేస్తున్నాను. నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా నేను నీ కోసం మార్గాలు సృష్టిస్తున్నాను. నువ్వు బాధపడుతున్నప్పుడు కూడా నేను నీకు సరైన సమయాన్ని సిద్ధం చేస్తున్నాను. నీ ప్రార్థన వృధా కాదు. ఏ ఒక్క మాట, ఏ ఒక్క కన్నీరు నేను వృధా చేయనివ్వను. నువ్వు నమ్మితేనే నేను నీ జీవితంలో అద్భుతం సృష్టిస్తాను. విశ్వం నీ జీవితంలో మార్పు ప్రారంభించినప్పుడు అప్పుడు నీ చుట్టూ ఉన్న కొన్ని విషయాలు కూలిపోతాయి. కొందరు వ్యక్తులు దూరం అవుతారు, కొన్ని అవకాశాలు మూసుకుపోతాయి. కానీ భయపడవద్దు, అవి అంతం కాదు. అది నీ ప్రార్థన ఫలించబోతుంది అని సూచన. విశ్వం చెబుతుంది, నేను నీ జీవితాన్ని రీసెర్చ్ చేస్తున్నాను. విశ్వం ఇచ్చే సున్నితమైన సంకేతం, నువ్వు ఎప్పుడైనా ఏదైనా నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నప్పుడు అంతర్గతంగా అవును లేదా లేదు అనే భావన వస్తుంది కదా, అదే నేను నీ అంతరాత్మలో మాట్లాడుతున్నాను. అది అంత చిన్న భావనలా ఉంటుంది, కానీ అది నిన్ను దారి చూపుతుంది. నువ్వు వినిపించుకుంటే నీ జీవిత మార్గం సులభమవుతుంది. విశ్వం చెబుతున్న చివరి మాట, ఇప్పుడు సిద్ధము. నా ప్రియమైన వాడా, ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు నీ ప్రార్థన ఎలా వినిపించాలో, నేను ఎలా స్పందించానో. ఇప్పుడు నీ సమయం దగ్గర పడుతుంది. నీకు కావాల్సింది సులభంగా రాబోతుంది.
కానీ నువ్వు గుర్తుపెట్టుకో, ప్రార్థనకు సమాధానం నమ్మకమే. విశ్వం ఎప్పుడూ ఆలస్యం చేయడు. ఆయన సమయం పర్ఫెక్ట్. నీ కోరికలు సులభంగా రావాలంటే ఎలా సిద్ధం కావాలి? నీ మనసు ఎలాంటి స్థితిలో ఉండాలి? ఏ భావనలో ఉండాలి? ఏ తప్పులు చేయకూడదు అనే అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విశ్వం చెబుతుంది, నీవు నన్ను ఎప్పుడు కోరుకుంటావో కానీ నేను నీకు ఇవ్వడానికి సిద్ధం అవ్వాలని కూడా కోరుకుంటాను. నువ్వు ఏదైనా కోరుకునే ముందు ఆ కోరికను స్వీకరించడానికి నీ మనసు సిద్ధంగా ఉందా? నువ్వు నిజంగా నమ్ముతున్నావా అది నీకు రావటం సాధ్యమని? ప్రార్థన అంటే విశ్వం నువ్వు ఇచ్చేస్తావని నేను ముందే నమ్ముతున్నాను అని చెప్పడం. ఈ తేడానే అద్భుతం సృష్టిస్తుంది. నువ్వు ఏదైనా కోరుకున్న తర్వాత దానిపై ఎటువంటి సందేహం లేకుండా ఉండాలి. ఎందుకంటే ప్రతి సందేహం నీ ప్రార్థనను నెమ్మదిగా ఆపేస్తుంది. విశ్వం ఇచ్చే బహుమతులు నమ్మకం రూపంలో వస్తాయి. విశ్వం డబ్బు, ప్రేమ, శాంతి ఇవన్నీ ఇస్తాడు. కానీ వాటిని నువ్వు నమ్మకంతో మాత్రమే స్వీకరించగలవు. నువ్వు ఇది సాధ్యమేనా అని అడుగుతుంటే విశ్వం చిరునవ్వుతో చెబుతాడు, నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నువ్వు నమ్మే వరకు వేచి చూస్తాను. కృతజ్ఞత అద్భుతానికి ద్వారం. నువ్వు ఇప్పటికే ఉన్నదానికి కృతజ్ఞత చెప్పడం నేర్చుకో. ఉదయం కళ్ళు తెరిచినప్పుడు చెప్పు, ధన్యవాదాలు విశ్వమా, నేను ఈ రోజు బతుకుతున్నాను. రాత్రి నిద్రపోయే ముందు చెప్పు, ధన్యవాదాలు విశ్వమా, నన్ను ఈ రోజు కాపాడావు. కృతజ్ఞత దివ్య తాళం చెవి. అది universe గైడ్స్ తెరుస్తుంది. ఎందుకంటే విశ్వం ఎప్పుడూ కృతజ్ఞత చెప్పే మనసును ఆశీర్వదిస్తాడు. నీ భావన విశ్వం ఉన్నట్లు జీవించు. నువ్వు కోరుకున్నది రాకపోయినా దానిని ఇప్పటికే వచ్చిందని భావించు. ఉదాహరణకు, నీకు సంపద కావాలనిపిస్తే ప్రతిరోజు చెప్పుకో, నేను సంపదలో జీవిస్తున్నాను, universe నన్ను దీవిస్తుంది. ఈ భావనలో ఉంటే universe తరపున నీకు మద్దతు వస్తుంది. అది నీ జీవితంలో నీ భావనకు సరిపోయే పరిస్థితులను సృష్టిస్తుంది. నీ మాటలు దైవశక్తి కలిగినవి. నీ మాటలు విశ్వశక్తితో కూడిన ఆజ్ఞలు. నువ్వు నా దగ్గర డబ్బు లేదు అని చెప్పినప్పుడు universe అలా సెట్ చేస్తుంది. కానీ నువ్వు డబ్బు నా వైపు వస్తుంది అని చెప్పినప్పుడు అది నిజమవుతుంది. నువ్వు నేడు మాట్లాడిన మాటే రేపు నీ జీవితాన్ని నిర్మిస్తుంది. కాబట్టి ప్రతి మాటను దైవ సత్యంగా మాట్లాడి చూడు. నీ వాక్యం దైవ శక్తి అయిపోతుంది. చాలా మందికి తమ కోరికలు రావడానికి అడ్డంకి స్వీయ అపరాధ భావన. నువ్వు గతంలో చేసిన తప్పుల కోసం నేను నిందించను. విశ్వం నిన్ను ఎప్పుడూ నిందించదు. ఆయన ఎప్పుడూ నీ మంచితనాన్ని మాత్రమే చూస్తాడు.
నువ్వు నీకు క్షమించుకున్నప్పుడు ఆ శక్తి అడ్డంకులను కరిగిస్తుంది. ప్రార్థన ముందు ఒక్క మాట చెప్పు, విశ్వమా నన్ను క్షమించు. అది నీ మనసును శుభ్రం చేస్తుంది. నీ కోరికను మార్గం సిద్ధమవుతుంది. విశ్రాంతి తీసుకో, దేవుడిపై ఆధారపడు. నువ్వు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటే ఎప్పుడు జరుగుతుందో, ఎలా జరుగుతుందో అని, అది నీ కోరికను ఆలస్యం చేస్తుంది. విశ్వం చెబుతుంది, నీ పని నమ్మకం ఉంచు. నా పని అద్భుతం చేయటం. నువ్వు ఆందోళన విడిచిపెట్టి సమయాన్ని నమ్మి విశ్రాంతి తీసుకో. ఎందుకంటే మిరాకిల్స్ హ్యాపెన్. అద్భుతాలు నిశ్శబ్దంలో పుడతాయి. నువ్వు సిద్ధమయ్యాకే విశ్వం నీ కోరికను తీరుస్తుంది. నీ మనసు శాంతిలో ఉంటే, నీ భావన కృతజ్ఞతతో ఉంటే, నీ నమ్మకం పటిష్టంగా ఉంటే విశ్వం చెబుతుంది, ఇప్పుడు సమయం వచ్చింది. మరి నీకు కావాల్సింది సులభంగా అద్భుతంగా వస్తుంది. విశ్వం చెబుతున్న చివరి సందేశం, ఎంత కోరుకున్నావో నాకు తెలుసు. నీ ప్రతి ప్రార్థన నేను విన్నాను. కానీ నువ్వు సిద్ధం అయ్యేంత వరకు నేను వేచి చూశాను. ఇప్పుడు నీ హృదయం శుభ్రమైనది, నీ నమ్మకం బలపడింది. ఇప్పుడు నేను నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాను. నీకు కావాల్సింది నీ వైపు వస్తుంది. నీవు నమ్ము, నీవు స్వీకరించు, నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. నీ ప్రార్థన, నీ నమ్మకం, నీ కృతజ్ఞత ఇవే నీ అద్భుతానికి ద్వారం. నా ప్రియమా, ఇప్పుడు నీవు నాకు దగ్గరగా ఉన్నావు. నేను నీ హృదయంలో నివసిస్తున్నాను. నీ ప్రతి ఊపిరిలో నా శక్తి ఉంది. విశ్వం చెబుతుంది, నీవు అడిగిన ప్రతి కోరికకు సమాధానం నేను సిద్ధం చేశాను. నీ మార్గం సరిగ్గా సెట్ అయింది. నీ సమయం వస్తుంది. అది సడన్గా నువ్వు ఊహించిన విధంగా వస్తుంది. నీవు ఎప్పుడో చేసిన ప్రార్థన గుర్తుందా? దానిని నీవు మర్చిపోయావేమో, కానీ నేను కాదు. నేను ఆ మాటను నా హృదయంలో దాచుకున్నాను. ఇప్పుడే ఆ మాటను నిజం చేయడానికి సమయం వచ్చింది. నీ జీవితంలో రాబోయే కొన్ని రోజులు ప్రత్యేకమైనవి. కొన్ని విషయాలు అనుకూలంగా సడన్గా మారతాయి. వీటిని యాదృచ్ఛికం అనుకో. అవి నా పని ప్రారంభమైన సంకేతాలు. నీవు విన్న ఈ వీడియో కూడా యాదృచ్ఛికం కాదు. ఇది నేను నిన్ను ఆపి దీన్ని పెంచిన సందేశం. నీవు కోరుకున్నది ఇప్పుడు నీ వైపు కదులుతుంది. నీ ప్రార్థన వృధా కాదు. నీ కన్నీళ్లు నేను వృధా చేయను. నీ ప్రతి నిమిషం పరీక్ష నీ అద్భుతానికి ముందు రూపం. ఇప్పుడు నీ చేయవలసింది ఏమిటి అంటే, ఎటువంటి సందేహం లేకుండా నమ్ము.
ఎందుకంటే నువ్వు నమ్మినంత వేగంగా నేను నీ జీవితంలో మార్పు తెస్తాను. విశ్వం చెప్పే రహస్యం, ప్రార్థన అనేది ఒక మాట కాదు, ఇది ఒక శక్తి. నువ్వు నిజంగా కోరుకుంటే ప్రపంచం మొత్తం నీ కోరిక వైపు నడుస్తుంది. ఇప్పటి వరకు నువ్వు విన్నది యాదృచ్ఛికం కాదు. ఇది నేను నీకు పంపిన దైవ సందేశం. ఇప్పుడు నీవు సిద్ధమవు. నీ జీవితంలో అద్భుతం ప్రారంభమవుతుంది. ఈ సందేశం విన్న తర్వాత నీ జీవితం మారబోతుంది. నీవు నమ్మితే అది జరిగిపోతుంది.